Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఎంవీఎస్ఆర్ కాలేజ్ ఆపోజిట్ లైన్ లో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ఇండిపెండెంట్ డూప్లెక్స్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. అండ్ ఇక్కడ మనకి చుట్టుపక్కల సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. మనకి ఇంటి ఎదురుగా 25 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ జస్ట్ మెయిన్ రోడ్ నుంచి అంటే ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. ఇక్కడ చాలా మంది ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారండి. ఇది కూడా మనకి ready to occupy house. And చూపిస్తాం కదా, మనకి లాస్ట్ కి డెడ్ ఎండ్ ఉంది. సో ఇక్కడ మొత్తం ప్రాపర్టీ చూస్తారు కదా, ఇంటి ఎదురుగా ఎలివేషన్ మొత్తం చూడండి. గేట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. అండ్ మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ ఎలివేషన్ అయితే చాలా బాగా కట్టారండి. ఇది డూప్లెక్స్ హౌస్. అండ్ ఇక్కడ గేట్ ఎదురుగా మనకి మంచిగా రోడ్ వచ్చినారు, 25 ఫీట్ రోడ్ ఇచ్చారు. అండ్ మనకి పార్కింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా గేట్ అనేది పెద్దగా ఇచ్చారు. సో పార్కింగ్ స్పేస్ చూద్దాం. ఈజీగా ఒక కార్ అనేది పార్కింగ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇది మనకి పార్కింగ్ ఏరియా. అండ్ ఇక్కడ చూస్తే మనకి మొత్తం గ్రానైట్స్ చాలా మంచిగా క్వాలిటీతో పెట్టారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా మంచిగా చేశారండి. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు మనకి, సో బట్టలు ఆరేసుకోవడానికి కూడా. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మెయిన్ డోర్ చూడండి. సో చాలా మంచి ప్లైవుడ్ అండ్ మొత్తం నీట్ గా గ్లాసెస్ తో మంచిగా పెట్టారు. సో ఇక్కడ మనం లోపలికి వచ్చేసాం. ఇది మనకి హాల్. ఇది 100 SQ. Yards తో కన్స్ట్రక్షన్ చేశారండి. డూప్లెక్స్ హౌస్, డైమెన్షన్ వచ్చి 18 by 50, south facing. So ఇక్కడ మనకి టీవీ పాయింట్, ఇది స్టెప్స్ కింద డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. సో మనకి మొత్తం 3 BHK duplex house అండి ఇది. సో మనకి కింద మొత్తం ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు. అండ్ ఇక్కడ చూస్తే మనం కిచెన్ ఏరియాలోకి వెళ్దాం. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఇది మనకి కిచెన్ ఏరియా. సో ఇక్కడ కిచెన్ ఏరియా ఓపెన్ కిచెన్ లాగా పెట్టారండి. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా మంచిగా చేశారు కిచెన్ ఏరియాలో కూడా. అండ్ ఇక్కడ మనకి వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి ఇట్లా మంచిగా పెట్టారు. అండ్ ఇక్కడ కిచెన్ the sync everything పెట్టేశారండి. సో మనం మంచిగా ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. కిచెన్ ఏరియా నుంచి బయటికి మనకి యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్ ఉంది. సో ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు. సో మొత్తం ఏరియా చూపిస్తున్నాను చూడండి. సో కిచెన్ నుంచి మనకి వెంటిలేషన్ పర్పస్ డోర్ కూడా ఇచ్చారు మంచిగా. ఒకసారి మనం బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో మనకి కింద చిన్న బెడ్రూమ్ ఇచ్చారు, అంటే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది south facing G+1 and మనకి 100% వాస్తుతో ఇచ్చారు. ఇది వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మనకి. అండ్ ఇది స్మాల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లేదంటే గెస్ట్ బెడ్రూమ్ కి ఇవ్వచ్చు. అండ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి, అటాచ్డ్ వాష్రూమ్, సజ్జా కూడా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నా కూడా చాలా మంచిగా చేశారు. ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దామండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. ఇక్కడ మంచిగా స్టెప్స్ దగ్గర మనకి స్టీల్ the మంచిది పెట్టారు. అండ్ ఇక్కడ చూస్తే హాల్ ఏరియా. పైన మనకి 2 బెడ్రూమ్స్ అనేటివి ఇచ్చారండి. హాల్లో మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా చేశారు, చాలా నీట్ గా ఉంది. ఒకసారి బెడ్రూమ్స్ అనేటివి కవర్ చేద్దాం పదండి.
సో ఇక్కడ మనకి బెడ్రూమ్ అండి. సో దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. అండ్ ఇంటీరియర్ మాత్రం చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్. అండ్ వాష్రూమ్ లో కూడా స్మాల్ వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి, చాలా క్యూట్ గా ఉంది. సో ఈ బెడ్రూమ్ నుంచి మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా ఇచ్చారండి. లైక్ ఈవినింగ్ టైం స్నాక్స్ తినుకుంటూ బయట చూసుకోవచ్చు. అండ్ బాల్కనీ నుంచి చూస్తున్నారు కదా, చాలా మంది అంత కాలనీ మొత్తం ఆక్యుపై అయిపోయింది. ఈ ఒక్క హౌస్ మాత్రమే మిగిలింది. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ కూడా మీ సొంతం చేసుకోండి. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది అంటే అసలు షాక్ అవ్వాల్సిన మ్యాటరే. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. డీటెయిల్స్ మొత్తం కవర్ చేశాను కదా. 100 square yards, south facing, 18 by 50 dimension. So MVSR colony నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇది ఇంకొక బెడ్రూమ్. సో దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ ప్రతి దాంట్లో వెరైటీగా చేశారండి ఫాల్ సీలింగ్ అనేది. సో మనకి ఈ బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్ చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. సో మనకి కింద గెస్ట్ రూమ్ వాళ్ళ గెస్ట్ కి ఇవ్వచ్చు, లేదంటే కిడ్స్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి వాష్ రూమ్ లో మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు క్యూట్ గా, స్మాల్ గా. ఒకసారి మనం పైన టెర్రస్ మీదకి వెళ్ళి చూద్దాం పదండి. సో అనేటివి కవర్ అయిపోయినాయి, అంటే అందరు ఉన్నారు. ఇది కూడా మనకి రెడీ టు ఆక్యుపై అండి. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి డూప్లెక్స్ హౌస్ వస్తుంది కాబట్టి డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. మనం పైన ఎటువంటి ఫంక్షన్స్ అనేది చేసుకున్నాడు మనకి ట్యాప్ అనేది ఇచ్చారు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. అండ్ మనకి వాటర్ ట్యాంక్ కూడా పెట్టేశారు. అండ్ ఎలివేషన్ దగ్గర లైటింగ్స్ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో మనం చిన్నగా దావత్ చేసుకోవచ్చు కూడా. అండ్ చుట్టుపక్కల లొకేషన్ చూసారు కదా, మొత్తం ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారు కదా. సో దీనికి మనకి DPS international school just walkable distance అండి, అంటే జస్ట్ 1 కిలోమీటర్ లో ఉంటుంది. ఎంవిఎస్ఆర్ కాలేజ్ అయితే జస్ట్ దాని ఎదురుగా ఆపోజిట్ లేనే కాబట్టి వాకబుల్ డిస్టెన్స్. నెక్స్ట్ మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా నియర్ బై ఉన్నాయి. అండ్ మనకి షాపింగ్ మాల్స్ కానీ సూపర్ మార్కెట్స్ కానీ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. డిలే చేయకుండా నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకుందాము. దీని ప్రైస్ వచ్చి 76 lakhs అంటున్నారండి, negotiable. So builder number direct screen మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలాంటి మరి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ కోసం మీరు చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.